Hi friends, welcome to our channel. So friends, మరి మనకైతే లేటెస్ట్గా ap tet సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా అలాగే జనవరిలో అయితే మనకి డిఎస్ అంటూ కూడా ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. సో కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అయితే వీడియోస్ పెట్టడం జరగలేదు మన ఛానల్లో. సో ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ విజిట్ చేయండి. మరి మనము ఈ వీడియోలో అయితే పూర్తిగా ఓల్డ్ సిలబసా, న్యూ సిలబసా, అసలు సిలబస్ ఏది చదవాలి, ఆ కంటెంట్ ఏది చదవాలి, మెథడ్స్ ఏవి చదవాలి, ఏ చదివితే మనకి మంచి స్కోర్ వస్తుంది అనే వాళ్ళ కోసం బాగా యూజ్ అవుతుంది ఇది. సో ముందుగా మనం టెక్స్ట్ బుక్స్ పైన అయితే టెక్స్ట్ బుక్స్ అవనే మెథడ్స్ అవనే మనకి టెక్స్ట్ బుక్స్ పైన ఒక అవగాహన వస్తే కానీ మనం ప్రిపరేషన్ అయితే కూడా చేయలేం. కాబట్టి దీనిపై పూర్తిగా ఈ వీడియోలో మనకైతే మీకు విపులంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా కొత్తగా విజిట్ చేస్తే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీ యొక్క సపోర్ట్ అయితే ఉంటే అలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పెట్టే ఈ వీడియోలో పెట్టేటువంటి అన్ని టెక్స్ట్ బుక్స్ కూడా మనకైతే పీడిఎఫ్ ఫార్మాట్లు మన దగ్గర ఉన్నాయి. అలాగే లైన్ టు లైన్ మనకైతే అన్ని థర్డ్ నుంచి టెన్త్ వరకు కూడా social science, Telugu line to line bits కూడా మనం ప్రిపేర్ చేయడం జరిగింది. అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇప్పుడు ఈ చెప్పే సైటు అలాగే పీడిఎఫ్స్ అన్నీ కూడా మనకైతే అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి చాలామంది సార్ tet నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది, మరి ఇప్పటికీ గత టెట్స్ అలాగే డిఎస్సికి అయితే మనకి సిలబస్లో చాలా గందరగోళంగా ఉంటుంది. ఏ సిలబస్ రెండు వేల ఇరవై నాలుగు ముందు సిలబస్ చదవాలా, లేటెస్ట్ సిలబస్ చదవాలా, మెథడ్స్ ఏ బుక్స్ అయితే బాగుంటుందని అడుగుతున్నారు. సో మనమైతే చూడండి, ఇప్పుడు మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. డైరెక్ట్గా ఏపీఎస్సిఆర్టీ మనకి సారీ ఏపీ ఎస్సీఈఆర్టీ మన ఉంది కాబట్టి దానికి సంబంధించి అయితే మెయిన్ సైట్ ఒకటి ఉంటుంది మనకి. So C S C A P government dot text books అని కొడితే డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఇదండి. ఈ ఈ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి వన్ టు టెన్త్ వరకు ఇక్కడ పక్కన చాలా సులువుగా డౌన్లోడ్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ టెక్స్ట్ బుక్సే మనం ప్రామాణికం. ఎందుకంటే లేటెస్ట్ మనకి ఇప్పుడు రన్నింగ్లో స్కూల్స్లో రన్నింగ్లో ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి ఇవేనండి. సో ఇక్కడ ఏవైనా మాడిఫై అయితే వాళ్ళు ఇక్కడ వెంటనే అప్డేట్ చేస్తుంటారు. సో ఇక్కడ మనకి మీ స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, ఇరవై నాలుగు ఇరవై ఐదు అని రాసి ఉంటుంది చూడండి. అలాగే బైలింగ్వెల్ అని మనకి ఇంగ్లీషు అండ్ తెలుగు మీడియం రెండు కలిపి ఇక్కడ మనకి మన టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయి. అంటే మన స్కూల్స్లో ఏ బుక్స్ అయితే ఉన్నాయో అవే బుక్స్ ఇవి. సో ఎవరికైనా ఎటువంటి సందేహం లేకుండా టెక్స్ట్ బుక్స్ ఎక్కడ ఉంటాయి, ఏ బుక్స్ చదవాలని ఇది లేకుండా డైరెక్ట్గా ఈ సైట్లోకి వెళ్ళి మనం థర్డ్ నుంచి టెన్త్ వరకు ఈవెన్ డిఎస్సికి ప్రిపేర్ అవుతారు కాబట్టి థర్డ్ నుంచి టెన్త్ వరకు అన్ని బుక్స్ కూడా డౌన్లోడ్ చేసుకుంటే ఈవెన్ ఉపవాచం కూడా నాన్ డీటెయిల్స్ బుక్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది కాబట్టి సో ఓవరాల్గా ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ లైన్ టు లైన్ మనము ఇవి చదువుకుంటే చాలండి. కంటెంట్ పరంగా ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక బిట్టు కూడా పోదు. సో ఏ కోచింగ్లో రకరకాల మెటీరియల్, అలాగే బయట బోల్డ్ పబ్లికేషన్స్ బిట్స్ అయితేనే అన్నీ కూడా ఈ బుక్స్ నుంచి వాళ్ళు ప్రామాణికంగా తీసుకొని తయారు చేశారు కాబట్టి ఈ బుక్స్ మనకు ప్రామాణికం. సో ఈవెన్ మన స్కూల్స్లో మన ఊర్లో ఉన్నటువంటి స్కూల్ పిల్లలకు కూడా అడిగితే ఇవే టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. సో ఈ టెక్స్ట్ బుక్స్ నుంచి మనం అయితే బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇకపోతే ఈ టెక్స్ట్ బుక్స్లో కూడా కొంచెం మనకి డౌట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ముందు అయితే మనకి ninth tenth old text books ఉండేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో నైన్త్ టెన్త్ మారాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ మారాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఇరవై ఒకటిలో అయితే మనం ముందు మారేయండి. ఓవరాల్గా ఇప్పుడైతే మనకు అన్ని అవే టెక్స్ట్ బుక్స్ ఉండడం జరిగింది. సో రీసెంట్లీ మనకి కన్వీనర్ గారు కూడా టెట్కి సంబంధించి మెన్షన్ చేశారండి. ఇప్పుడు ప్రస్తుతం ఏవైతే సిలబస్ ఉందో అదే సిలబస్ ఓవరాల్గా టెట్ మరియు డిఎస్సి ఉంటుందని స్పష్టంగా చెప్పారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సిలబస్ ఏదైతే ఉందో అదే సిలబస్ మనకి టెట్ అండ్ రాబోయే డిఎస్సికి అది ఖచ్చితంగా ఉంటుంది. అదే సిలబస్ సంబంధించి టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు మనం పెట్టాం కదా సైట్లో. ఈ సైట్లో ఉన్న అన్ని టెక్స్ట్ బుక్స్ కూడా న్యూ టెక్స్ట్ బుక్స్ ఏనండి, ఓల్డ్ అయితే ఉండవు. సో వేరు వేరు వెబ్సైట్లు చూస్తే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ వస్తాయి, కానీ మనకి ఈ సైటే ప్రామాణికం కాబట్టి ఈ సైట్లో ఏ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్సే న్యూ టెక్స్ట్ బుక్స్, అలాగే అవే టెక్స్ట్ బుక్స్ మనకు ప్రామాణికంగా తీసుకొని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ ఫ్రేమ్ చేస్తారు. ఇది ఓవరాల్గా కంటెంట్కి సంబంధించి. సో ఒక ఐడియా అయితే మీకు వచ్చింది అనుకుంటున్నాను ఈ ఈ బుక్స్ చదువుకుంటే. ఇక మరి మెథడాలజీకి సంబంధించి మనము ఏ బుక్స్ చదవాలి సార్, ముఖ్యంగా మనం ఎస్జిటికి సంబంధించి అయితే మనం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎస్జిటికి సంబంధించి డిఎడ్ అని మనకు రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో మనకు డిఎడ్ అని పేరుతో మనకైతే టెక్స్ట్ బుక్స్ అయితే తెలుగు అకాడమీ వారు అప్పుడు హైదరాబాదు అక్కడ నుంచి మనకు ఉండేది తెలుగు అకాడమీ అనేది వాళ్ళు రిలీజ్ చేశారండి. ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి మ్యాక్సిమం మనకి రీసెంట్గా జరిగిన డిఎస్ అవని టెట్ అవని డైరెక్ట్ బిట్స్ కూడా డైరెక్ట్గా వస్తాయండి బుక్స్ బిట్స్ అనేవి. ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక రెండు వేల పద్నాలుగు బైఫికేషన్ తర్వాత తెలంగాణ మళ్ళీ విడిపోయిన తర్వాత మళ్ళీ అమరావతిలో మనకు తెలుగు అకాడమీ రావడం జరిగింది. రెండు వేల పదిహేను పదహారు ఆ టైంలో మనకి డ్రాఫ్ట్ కాపీ రూపంలో మనకి విడుదల చేశారండి. సో ఇక్కడ చూడ మీకు పెడతాను, చూపిస్తాను స్క్రీన్ పైన అవి కూడా ఆ బుక్స్ కూడా ఎలా ఉంటాయి అనేది సైకాలజీ. అలాగే కొత్తగా అయితే మనం రెండు వేల పదహారు నుంచి ఐసీటీ అని సాంకేతిక ప్రచార మాధ్యమాలకు సంబంధించి ఒక సబ్జెక్ట్ యాడ్ అయింది. అలాగే ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఓవరాల్గా డ్రాఫ్ట్ కాపీస్ అన్నీ కూడా మీకు పెట్టడం జరిగింది. మరి రెండు వేల పది పద్నాలుగు సంబంధించి అయితే మెయిన్ మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ చదువుకోండి, మ్యాక్సిమం అవి యూజ్ అవుతాయి. సో రెండు వేల పదహారు తర్వాత డ్రాఫ్ట్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే నౌ డేస్ ఇప్పుడు ఇప్పుడు రన్నింగ్ అవుతున్న డిఈఈడి లేదా డిఎల్ఈడి ఇప్పుడు ఏ బ్యాచ్లు అయితే ఇప్పుడు ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ అవే డ్రాఫ్ట్ కాపీస్ అవి చూసుకుంటే మ్యాక్సిమం మెథడాలజీ ఒక బిట్టు కూడా పోదండి. రెండు వేల పది నుంచి పద్నాలుగు మధ్యలో ఉన్నటువంటి మెయిన్ కంటెంట్ బుక్స్ అంటే మెథడాలజీ సంబంధించి సోషల్, మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీషు అవి ఓవరాల్గా సెకండ్ ఇయర్లో మనకు అప్పుడు రెండు వేల పదిలో సెకండ్ ఇయర్కి సంబంధించి ఉంటాయి. సో అప్పుడు ఫస్ట్ ఇయర్లో వర్ధమాన మహా వర్ధమాన మహాభారతంలో విద్య, అలాగే సైకాలజీ, ఫిలాసఫీ అవి ఉంటాయి. సో ఓవరాల్గా మనకి ఇక్కడ కన్ డ్రాఫ్ట్ కాపీలో కవర్ అవుతాయి కాబట్టి అవసరం లేదు. సో రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో మెయిన్ కంటెంట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అంటే కంటెంట్ అంటే అదే సోషల్, సాంఘిక శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, గణిత శాస్త్రం, తెలుగు తెలుగు బోధనా పద్ధతులు అనే బుక్స్ ఉంటాయి. అవి చూసుకొని రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు వరకు ఉన్న తెలుగు డ్రాఫ్ట్ కాపీస్ అవి D Ed first year, second year draft copies అన్నీ కూడా చూసుకుంటే మనకు అందులో సైకాలజీ అలాగే ఐసీటీ ఓల్డ్ కూడా కవర్ అయిపోతాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ రెండు వేల పది పద్నాలుగు టెక్స్ట్ బుక్స్లు ఏవైతే ఉన్నాయో అవే బిట్స్ మ్యాక్సిమం డ్రాఫ్ట్ కాపీలు అన్ని దాంట్లో కూడా కవర్ అవుతాయి. కొన్ని కొన్ని ఓల్డ్ కూడా టచ్ చేసిన జరుగుతుంది కాబట్టి అవి ఇవి కలిపి చూసుకుంటే మెథడాలజీ సంబంధించి ఇంకా ఇవే ప్రామాణికం. దీని నుంచి అయితే ఒక బిట్ కూడా పోదు. ఇవి ఇవి చూసుకుంటే చాలండి, ఇంకా వేరే పబ్లికేషన్స్ ఇంకేవి చూడవసరం లేదు. ఇది ఓవరాల్గా మెథడాలజీ కంటెంట్ సంబంధించి ఈ బుక్స్ మనకు ప్రామాణికం. ఇవన్నీ కూడా మనకి పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇక డిఎస్సికి అయితే మనకి ఓవరాల్ టెన్త్ వరకు చూసుకోవాలి థర్డ్ నుంచి. ఇక tet కాబట్టి టెట్కి థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మనం ఇప్పుడు చెప్పినటువంటి కంటెంట్ బుక్స్ అలాగే మెథడాలజీ ఇప్పుడు ఏవో చెప్పామో అవి ఓవరాల్గా చూసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో ఇక స్టార్ట్ చేద్దాం.